Cine hero Hindupuram M L A Nandamuri Balakrishna Hindupuram నియోజకవర్గంలో బిజీ బిజీగా గడిపారు. తెలుగుదేశం పార్టీ శ్రేణులు హిందూపురం ఎంపీ బీకే పార్థసారథితో పాటు నాయకులు, కార్యకర్తలతో కలిసి ఆయన నియోజకవర్గంలో తిరిగారు. కొటిపిలో మంచినీటి ట్యాంకును ఆయన ప్రారంభించారు. గత పాలకులకు పాలన చేతకాలేదని ఆయన విమర్శించారు.
కనీసం అవసరాలైన కూడు గూడు గుడ్డ అందరికీ సమకూర్చాలని. అంతకుముందు మనం మనం తెలిసింది ఏం లేవు. ఆ ఇల్లు అంటే ఒక నాలుగు తాటాకులు ఇచ్చి మూడు వందల చేతులు ఇచ్చి ఇల్లు కట్టుకోమనేవారు. ఏదైనా తుఫాన్ ఏదైనా మామూలు ఎలాంటి మామూలు గాలి వచ్చినా ఏ కొట్టుకుపోయేవి. సరే ఆయన వచ్చాక దాని తర్వాత కాంక్రీట్ పక్కా ఇల్లు కట్టి కట్టివ్వడం జరిగింది అందరికీ. అలా కిలో బియ్యం రెండు రూపాయలు అయితేనేమి, అలాగే ఈ చేనేత వస్త్రాలు సగం ధరకైతేనేమి, ఇట్లాంటివి చెప్పుకుంటూ పోతే గోకొలరు అడిగాను. ఒక మెంత రైతు దొరుకుతా వాటిని కొనసాగిస్తూ, అలాగే అందరు కూడా ఒక అందరికి ఇల్లు ఉండాలి, అందరికీ పేదలకు అందరూ కూడా ఈ యొక్క నీడను సమకూర్చాలి అనే ఉద్దేశంతో ఎన్నో ఆయన కూడా ఎన్నో రచించారు పథకాలని. హిందూపురే తీసుకుంటే వాళ్ళు మనకి అప్పుడు ఆనాడు రామారావు తూముకుంట పారిశ్రామిక వాడను ప్రారంభించడం జరిగింది. తర్వాత అప్పటికి ఇంకా బెంగళూరు మనకి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా లేదు, ఎవరు ఊహించలేదు కూడా. అటువంటిది ముందు దూరదృష్టితో ఆనాడు పారిశ్రామిక వాడని ప్రారంభించడం, ఈనాడు మనం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ రావడం, అలాగే భౌగోళికంగా చూసుకుంటే వాళ్ళ హిందూపూర్కి ఒక ప్రత్యేకమైన అంటే పారిశ్రామికంగా కానీ మన ఈ టిడ్కో ఇల్లు మన అందరికి కూడా నివాస యోగ్యమైన ఇల్లు ఉండాలి, బాగుండాలి ఇల్లు అంటే లేటెస్ట్ టెక్నాలజీతో ఆనాడు ఆస్తులు కానీ వస్తువులు కానీ ఈ యొక్క ఇళ్ళ కోసమని వాళ్ళు ఎన్నో కాయలు కాచేలా ఎదురు చూస్తున్నారు. ఎన్నో ఎన్నికల ముందేమో దీని జాబ్ క్యాలెండర్ లాగా మనం క్యాలెండర్ రిలీజ్ చేయడం జరిగింది ప్రభుత్వం, అప్పుడు వైకాపా ప్రభుత్వం. ఇళ్ళని ప్రతి ఈ నెలలో ఈ నెలలో ఈ జిల్లాల్లో మేము అందరికీ లబ్ధిదారులందరికీ బెనిఫిషరీస్ అందరూ కూడా ఇస్తామని ఏదో ఒక ఇల్లు కూడా పంచిన పాప అనుకోలేదు. ఇవాళ మళ్ళీ వాళ్ళ మెగా డిఎస్సి ఇవాళ మన ఉద్యోగాలు కూడా అనుకున్నాను. అంటే ఏవైతే మేము హామీలు ఇచ్చామో అప్పుడు ఎలక్షన్ అప్పుడు వాటన్నిటి అన్నిటి మనము సుమారు రెండు వేల ఏడు వందల ఎనభై ఆరు ఇళ్ళు మనకి హిందూపూర్కి శాంక్షన్ కావడం, ఇక్కడ కొట్టిపిల్ల అలాగే సుమారుగా ఒక వెయ్యి ఐదు వందల ఎనభై ఆరు ఇళ్ళు బేస్మెంట్ లెవెల్, మిగతా ఏదైతే మిగిలిన పన్నెండు వందల ఇళ్ళు, పన్నెండు వందలు పూర్తయింది, ఎనభై శాతం పూర్తయింది. ఇంకో ఎనభై అది ఇంకో ఆరు నెలల్లో పూర్తి చేస్తాం. తుమ్ము తవ్విన కొద్దీ ఏదో తీగలైతే డొంక కదిలిందని ఇవాళ ఎంత భారీ స్కామ్ జరిగిందంటే రాష్ట్రంలో అన్నిటి అన్ని వ్యవస్థలను కూడా నిర్వీర్యం చేసేసి ఏదో ఎంగిలి మెతుకులు రాల్చి ఎలా పరిపాలన చేయాలో చేతకాక ఈ మూడేళ్ళేమో ఈ మూడు రాజధానులని, అలాగే దాని తర్వాత ఈ నవరత్నాలని, ఇలా మొత్తం అసలు మొత్తం అన్నిట్లో మొత్తం అన్నింటిలోనూ కమిషన్లు, ఆ శాండ్ కానీ ఇసుక దాంట్లో కానివ్వండి, లేకపోతే
సార్, జిల్లా కేంద్రంగా ఏమైనా ప్రకటించమని.
అందరి అభిప్రాయం కూడా అదే అనుకుంటున్నా. అంటే మన ఇక్కడ ఇక్కడే కాకుండా అంటే పేరు అదే ఉంచి ఏ జిల్లా హెడ్ క్వార్టర్స్గా చేసే.